ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఆగస్టు 4వ తేదీ నుండి ఆగస్టు 10వ తేదీ వరకు గల వారఫలాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కన్యా రాశి వారికి ఈ వారం కుటుంబంలో కొన్ని మతపరమైన ప్రయాణం జరిగే అవకాశాలు ఉన్నాయి. బ్యాంకింగ్తో సంబంధంలో ఉన్న వ్యక్తులకి ఈ వారం పురోగతికి కారకంగా ఉంటుంది. ప్రభుత్వ సేవలతో అనుబంధం ఉన్న వ్యక్తులకి ఇది చాలా మంచి సమయం. తండ్రితో అనుబంధం బలపడుతుంది. అలాగే పనిపై పూర్తిగా దృష్టి సారిస్తారు. అప్పుగా తీసుకున్న డబ్బు తిరిగి ఇవ్వడం ద్వారా మీ మనస్సు సంతోషిస్తుంది. బాధ్యతల్ని నిర్వర్తించగలుగుతారు. ప్రణాళికాబద్ధంగా చేసే పనులు ప్రయోజనకరంగా ఉంటాయి. కొన్ని శుభవార్తలు అందుకోవడం వల్ల కుటుంబ వాతావరణం మెరుగుపడుతుంది. మీరు వారం చివరిలో వ్యాపారంలో పెద్ద లాభాల్ని పొందవచ్చు. అటువంటి పరిస్థితుల్లో చుట్టూ హాస్యం ఆడుతున్నప్పుడు ప్రత్యేక శ్రద్ధ వహించండి, లేకపోతే ఇది మీ ఇద్దరికి ఇబ్బంది కలిగిస్తుంది. అయితే ఈ వారం ప్రారంభంలో కొంత ప్రతికూల సమాచారం అందవచ్చు. సృజనాత్మకత పనిచేయాలని అనిపించదు. ప్రేమ సంబంధాల విషయంలో మనస్సు కలత చెందుతుంది. మీ భాగస్వాముల పట్ల మీ ప్రవర్తన మంచిగా ఉంచండి. మీరు అనవసర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. విద్యార్థులకి చదువుపై ఏకాగ్రత ఉండదు. కురుపులు మరియు మొటిమల సమస్యలతో ఇబ్బంది పడవచ్చు. అవకాశాల్ని సద్వినియోగం చేసుకోకపోవడం వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. డబ్బు విషయంలో ఎవరిని ఎక్కువగా నమ్మవద్దు. ఆది సోమవారాల్లో మనస్సు కొంత కలత చెందుతుంది. ఈ సమయంలో నవ్వు మరియు సరదా మధ్య మీకు మరియు మీ జీవిత భాగస్వామికి మధ్య పాత సమస్య తలెత్తే అవకాశం ఉంది. ఇది తర్వాత పెద్ద చర్చగా మారుతుంది. ఇక కన్యా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు పురాతన వచనమైన నారాయణీయం అనే వచనాన్ని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 4, 8 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.